దైవవాక్యాన్ని క్షుణ్ణంగా, జాగ్రత్తగా, లోతుగా, వివరంగా, విభజనాత్మకంగా తెలుసుకోవలసిన అవసరత నేటి సంఘము పైన, నేటి విశ్వాసుల పైన ఎంతో ఎంతో ఉంది. ఎందుకు అంటే నేటి దినాలలో క్రైస్తవుల కన్నా క్రైస్తవేతరులు వాక్యము పైన అధికమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకుంటా ఉన్నారు. వాక్యములో లోతులను, వాక్యములో లోపాలను వెతికే ప్రయత్నము చేస్తూ, వాక్యాన్ని వక్రీకరిస్తూ విశ్వాసులను చెరిపేటువంటి అనేకమైనటువంటి కల్ట్ దుర్బోధ అన్నది నేటి దినాల్లో ప్రారంభమవుతుంది. అది సంఘములో ప్రారంభమవుతుంది, క్రైస్తవేతరుల్లో కూడా ప్రారంభమవుతుంది. అలాంటప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన విశ్వాసి వాక్యము పట్ల లోతైన అవగాహన లేకపోతే విశ్వాస నావను బ్రద్దలు చేసుకుని, హృదయాన్ని కలవరపరుచుకొని, సత్యవాక్యాన్ని విడిచిపెట్టి చెడు త్రోవల వైపుకు నడిచేటువంటి అవకాశం.